విశాఖ జిల్లా జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. గురు పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని స్థానికులు కె.వీరవేణి వారి కుమారుడు సూరిబాబు, ధనలక్ష్మి వారి ఆర్థిక సహాయంతో ఈ అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. వచ్చే సోమవారం శ్రావణ నక్షత్రం, వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు సందర్భంగా స్వామివారి నిజరూప దర్శనం కల్పిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి స్వామివారి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పొండూరి రామారావు, సత్యవతి, పండూరి అరుణ, శరగడం సావిత్రమ్మ, వెంకటలక్ష్మి, చిన్నమ్మలు, లక్ష్మమ్మ, కాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా విశిష్టత ఏంటంటే మీరే చూశారు, ఉదయం నుంచి ఎలా జరుగుతుందో అన్నదానం చెప్పి చాలా విశేషంతో చాలా ఆచరణతో భక్తులు కూడా సేవకు చాలా బాధపడ్డారు. ఏం లేదమ్మా స్వామికి చెప్పండి అన్నాం. ఇంత పెద్ద వర్షం కూడా ఈరోజు వర్షం ఆగిందంటే మీరే చూడాలి, దాని నిదర్శనం. అన్ని దానాలుగా అన్నదానం విన్నా ఈరోజు ధనలక్ష్మి గారు వారి కుటుంబ సభ్యులు ఆర్థిక సాయం ధనలక్ష్మి గారి జన్మదిన సందర్భంగా వారు ఆర్థిక సాయం చేశారంటే అన్ని దానాల కన్నా అన్నదానం విన్నా అపర కోటీశ్వరులు ఉన్న ఏరియాలో కూడా మంచి మనసుతో ఉన్నటువంటి ధనలక్ష్మి గారికి ఆ వెంకటేశ్వర మహాలక్ష్మి ఆశీస్సులు నిండి నూరు ఆరోగ్య సౌభాగ్యంగా ఉండాలి. ఆ పిల్లలు కూడా అందరూ బాగోవాలి. ఆలయంలో వచ్చిన భక్తులు అందరూ కూడా స్వామి సేవకులతో ఆశీస్సులు అందరూ కూడా చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ భవిష్యత్తులో అందరూ బాగోవాలి, మనందరం బాగోవాలి ఉద్దేశంతో అందరూ కూడా ఓం నమో వెంకటేశ ఓం నమో వెంకటేశ అన్నదాన కార్యక్రమం చేసిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అందులో
ఈ చుట్టుపక్కల నుంచి ఎన్నో గ్రామాల నుంచి ఎన్నో ఊర్ల నుంచి మరి స్వామి దగ్గరికి వచ్చి మొక్కుకుంటూ ఉంటారు 7 వారాలు. మరి ఆ 7 వారాలు అవ్వకముందే స్వామి తాలూకా సత్యం వారికి తెలుస్తూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళే వచ్చి స్వామికి చెప్తూ ఉంటారు, పక్క వాళ్ళకి చెప్తారు, చుట్టాలకు చెప్తారు, బంధువులు చెప్పి మరి ఈ రోజు ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఈ దరిదాపుల నుంచి కాదు, ఎక్కడ చుట్టుపక్కల నుంచి కూడా చాలా ఊర్ల నుంచి వస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ఏర్పాట్లు ఈ ఆలయం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన వారికి భోజనం వసతి, అలాగే వారు ఏదైతే అనుకున్నారో ఆ కోరిక మళ్ళీ స్వామి ముందుకు వచ్చి చెప్పుకోవడం, నెరవేరిందని చెప్పడం, మరి ఇది చుట్టుపక్కల వారు వినడం. ఈ రోజుకి దినదిన అభివృద్ధి అంటే మన స్వామికి కోటలు కాదు, కోటికి అధిపతులు ఉన్నారు. కానీ ఈ ఆలయం సాక్షాత్ స్వామి కనిపించి వారి కోరిక తీర్చి వారి చేతుల మీద ముడుపులు అందుకొని కట్టించుకున్న ఆలయం. ఎంత విశిష్టత ఉంది ఈ యొక్క ఆలయానికి. మరి ఎంతటి గొప్పగా మరి మనం ఇప్పుడే చూసాం, మార్నింగ్ నుంచి కూడా దారుల కింద పడుతున్న వర్షం కూడా మరి పొద్దుట 10 గంటలకే అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ కూరగాయలు కోయడం ఎలా స్వామి అనుకుంటే లాగానే తగ్గిపోయింది. అదే స్వామి తాలూకా విశిష్టత మరి ఏ విధంగా ఉంటుందంటే మనం చెప్పడం కాదు, మీ సాక్షాత్తు భక్తులు వచ్చి చూస్తే వారికే స్వయంగా తెలుస్తూ ఉంటుంది. మరి ఈ రోజు ఇంత భారీగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందంటే ధనలక్ష్మి గారి పుట్టినరోజు వాంబే 18వ బ్లాక్. మరి ఈరోజు ధనలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహాయంతో ఇంతటి భారీ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం పెట్టుకోవడం జరుగుతుంది. రేపు వచ్చే సోమవారం శ్రవణ నక్షత్రం, స్వామివారికి ప్రతి నెల రోజులకు ఒకసారి శ్రవణ నక్షత్రాన్ని స్వామివారి పుట్టినరోజున పంచామృత అభిషేకం, నిజరూప దర్శనం ఇందులో పాల్గొని భక్తులు తరిస్తూ మరి ఆ స్వామి అనుగ్రహం పొందగలరని తెలియజేస్తున్నాం. మరి ఈ ఆలయానికి ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు అనునిత్యం కూడా మరి ఈ ఆలయం గురించి ఎన్నో రకాలుగా ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ మరి ఎక్కడున్నప్పటికీ కూడా ఈ ఆలయాన్ని ఈ కార్యక్రమాలు కానీ ఇంత దిగ్విజయంగా సంపూర్ణంగా జరుగుతున్నాయంటే మరి వారి చొరవ ఎంతైనా ఉంది.